Guntur జిల్లా కలెక్టర్ దివ్య సముఖమునకు ఫిబ్రవరి 1, 2026న కర్నూలు జిల్లా తుగ్గలి మండలం బోదిమడుగుల గ్రామానికి చెందినటువంటి ఎంఆర్పిఎస్ఎస్ ఉద్యమ నాయకుడు శ్రీ టిఎం రమేష్ మాదిగని కొందరు దుండగులు అమానుషంగా తీవ్రంగా కొట్టి హత్య చేయటాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ నాయకత్వంలో ఎంఆర్పిఎస్ గుంటూరు జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. బోయ కులానికి చెందిన ఒక మహిళకు అండగా నిలబడి ఆ మహిళ కుటుంబానికి న్యాయం చేశారు. దీనిని వ్యక్తిగత కక్షగా తీసుకున్న కొందరు వ్యక్తులు టిఎం రమేష్ మాదిగని దారుణంగా హత్య చేయడం జరిగింది. టిఎం రమేష్ మాదిగ హత్య మాదిగ జాతికి తీరని లోటు. ఈ అమానుష ఘటనకు మాదిగ సంఘాలు మరియు దళిత సంఘాలు తీవ్రంగా ఖండించాయి. టిఎం రమేష్ మాదిగ హత్య వెనుక ఉన్న రాజకీయ మరియు పోలీస్ వర్గాల కుట్రలను బయటపెట్టాలి. ప్రభుత్వం తక్షణమే ఉన్నత స్థాయి విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని, బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ తరపున డిమాండ్ చేస్తున్నారు.
కొనసాగిస్తాం రమేష్ అన్న ఆశయాలను. We want, we want. Arrest చేయాలి నిందితులను వెంటనే. ఆదుకోవాలి రమేష్ అన్న కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే.
నా పేరు ఉన్నం ధర్మారావు మాదిగ. నేను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు. ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో రాష్ట్ర కోకన్వీనర్. ఫిబ్రవరి 1వ తారీఖున కర్నూలు జిల్లా తుగ్గలి మండలానికి చెందినటువంటి ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ టిఎం రమేష్ మాదిగని, టిఎం రమేష్ మాదిగ ఒక ఉద్యమకారుడు. ఉద్యమకారుడు అయినటువంటి రమేష్ మాదిగ ఒక బోయ కులానికి చెందినటువంటి ఒక మహిళకు అన్యాయం జరిగితే ఆ మహిళకు జరిగినటువంటి అన్యాయాన్ని ఎదుర్కొని ఆ మహిళకు న్యాయం చేసినటువంటి క్రమంలో ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో ముస్లిం కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తులు రమేష్ మాదిగని టార్గెట్ చేసి రమేష్ మాదిగని హతమార్చాలనే కుట్ర పన్ని రమేష్ మాదిగని ఫిబ్రవరి 1వ తారీఖు 2026 హతమార్చి ట్రాక్టర్తో గుద్ది రాడ్లతో కొట్టి కుట్రపూరితమైనటువంటి వైఖరితో దారుణంగా చంపితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు కానీ స్పందించలేదంటే ఇది చాలా దౌర్భాగ్యం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇదే పార్టీలో, ఇదే గవర్నమెంట్లో మాదిగ కులానికి చెందినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఎస్సీ కమిషన్ చైర్మన్, రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్, అతను ఒక మాదిగ కులానికి చెందినటువంటి వ్యక్తి. రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ ఒక మాదిగ కులానికి చెందినటువంటి వ్యక్తి ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఉండబడి కమిషన్ చైర్మన్ ఇప్పటి వరకు స్పందించలేదు. రేపు కర్నూలుకు వస్తున్నాడని ఒక సమాచారం మాకు ఉంది. అలాగే Madiga corporation chairman Undavalli Sridevi, Madiga corporation chairman Undavalli Sridevi SC Madiga కులానికి చెందినటువంటి వ్యక్తి. తాడికొండ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శాసనసభ్యులుగా పనిచేశారు. వారు శాసనసభ్యులుగా ఉండి కూడా మాది కులానికి చేసింది ఏమీ లేదు. ఇప్పుడు కూడా మాది కులాలు చేసింది ఏమీ లేదు. వారు కూడా స్పందించలేదు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హోంశాఖ మంత్రివర్యులు వంగలపూడి అనిత గారు ఎస్సీ మాదిగ, అంటే మాదిగ కులంలో ఉండబడి లాండ్ ఆర్డర్ చేతిలో ఉండి హోంశాఖ మంత్రివర్యులుగా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు కూడా స్పందించలేదంటే ఈ ముగ్గురు చంద్రబాబు నాయుడు గారికి ఎంత ఊడిగం చేస్తున్నారో మీకు అర్థమవుతా ఉంది, మాకు అర్థమవుతా ఉంది అని చెప్పి సమాజానికి తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎన్డీఏ కూటమిని 2024 ఎన్నికల్లో మాదిగలు మద్దతిచ్చి సపోర్ట్ చేసి ఏకపక్షంగా ఓట్లేసి గెలిపించినటువంటి ఘనత మాది కులానికే ఉంది. మాది కులానికి మరి ప్రభుత్వాన్ని గెలిపించాలని చెప్పి గెలిపించి అధికారంలో తెస్తే మాదిగల మీదే మర్డర్లు జరుగుతూ ఉంటే, మాదిగల్ని అంతమొందిస్తూ ఉంటే చూస్తూ ఈ ప్రభుత్వం ఉందంటే, అంటే ఈ ఎన్డీఏ కూటమికి ఓట్లేయడమే మాదిగలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అని అడుగుతా ఉన్నాను నేను. అంటే మాదిగలంతా ఓట్లు కానీ వినియోగించుకుందాం, వారిని ఏ విధంగా చంపినా ఏ విధంగా హతమార్చినా వారికి ఎలాంటి భరోసా మనం ఇవ్వాల్సిన లేదు, ఎలాంటి సెక్యూర్ వాళ్ళని కాపాడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ప్రభుత్వం ఉందా అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మరి ఈ కేసులో కూడా, ఈ రమేష్ మాదిగ కేసులో కూడా కుట్రపూరితమైనటువంటి విధానం ఉంది. Section 302, section 302, section 120B, section 120B SC ST atrocity act of 1989. అయితే మరి ఇవి పెట్టారో లేదో పూర్తి సమాచారం పోలీసు వారి నుంచి రాలేదు. అలాగే అక్కడ స్థానిక డిఎస్పి స్థానిక డిఎస్పి వెంకటరామయ్య అనే వ్యక్తి ప్రధాన సూత్రధారి అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ప్రధాన సూత్రధారైనటువంటి వెంకటరామయ్యని ముద్దాయిగా చేర్చాలి, అతన్ని ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఫాస్ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి, ఫాస్ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి. నిన్న అరెస్ట్ చేసినటువంటి ముద్దాయిలకి వెంటనే వెంటనే విచారణ జరిపి శిక్ష పడేలా చూడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి ఉద్యమ నాయకుల మీద దాడుల్ని ఖండిస్తూ ఇలాంటి దాడులు మరోసారి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఫాస్ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి. అలాగే ఆ ప్రభుత్వం రమేష్ మాదిగ కుటుంబానికి ఎక్స్గ్రేషియాగా 1 కోటి రూపాయలు నజరాన ప్రకటించాలి. ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఖచ్చితంగా రాబో రోజుల్లో మేము చెప్పినటువంటి డిమాండ్లు జరగకపోతే ఖచ్చితంగా కార్యాచరణ తీసుకుని ప్రజా ఉద్యమం నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ డిమాండ్ ప్రభుత్వానికి మేము పెడతా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
నా పేరు చిలువూరు నాగరాజు మాదిగ. గౌరవశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నేతృత్వంలో ఏపీ స్టేట్ లీగల్ సెల్ కన్వీనర్గా రెస్పాన్సిబిలిటీ నేను పర్ఫామ్ చేస్తున్నాను. ఈ స్టేట్లో ఏదైతే ఈ రాష్ట్రంలో జరిగిందో ఒక పాశవికమైన అమానవీయమైన బ్రూటల్ మర్డర్, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబుకి, తెలుగుదేశం పార్టీకి సైద్ధాంతిక మద్దతుదారు మాదిగ జాతి. ఈ స్టేట్లో టీడీపీకి మాదిగ జాతి మధ్య ఒక సిద్ధాంతం ఉంది. మాదిగోళ్ళు మొత్తం టీడీపీకి ఓటేసి గెలిపించారు, ముఖ్యమంత్రిని చేశారు. దానికి ప్రతిఫలంగా మా మాదిగ జాతి సామాజిక ఉద్యమ వీరుడు మా నాయకుడిని అత్యంత పాశవికంగా చంపేటువంటి ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందని చెప్పి మేము ప్రభుత్వం యొక్క అకౌంటబిలిటీని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఒక సామాజిక ఉద్యమకారుడు మాదిగ జాతి కోసమే కాకుండా బీసీ కులానికి చెందిన మహిళకు న్యాయం చేస్తానని ముందుకు వస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఒక ఆఫీసరు మాస్టర్ మైండ్గా ఉండి రహస్యమైన ఒక శక్తిగా పనిచేసి అతన్ని అంతమొందిస్తానికి సహకరించారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. దయచేసి భారత చట్టం ప్రకారం కూడా అక్యూజ్డ్గా చేర్చకపోయినా కానీ అనుమానితంగా ఎవరి మీద కేసు పెట్టవచ్చు. ఆ డిఎస్పీని ఏమంటే సస్పెండ్ చేయాలా, విచారణకు సహకరించాలా, అతన్ని ఏమంటే డ్యూటీని తొలగించాలని చెప్పేసి అనుమానితుడిని చేర్చాలని చెప్పి మేము ఏపీ లీగల్ సెల్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. టిఎన్ రమేష్ మాదిగ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలా. It is the total responsibility of the state government of Andhra Pradesh. ఈ ప్రభుత్వానికి బాధ్యత ఉంది, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా. ఏదైతే చట్ట ప్రకారం అలవెన్సెస్ గ్రాంట్స్ మొత్తం ఏ రావాలి మొత్తం కూడా ఇవాళ లేని పక్షంలో ఈ రాష్ట్రంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఒక మాదిగ సామాజిక ఉద్యమకారుడు న్యాయం కోసం పోరాటం చేస్తున్న అంతమందించడం అంటే ఈ సమాజంలో ప్రజాస్వామిక వాదులు మొత్తం కూడా దీన్ని ఈ దుశ్చర్యని ఖండించాలని చెప్పి మేము బ్రహ్మయ్య మాదిగ తరపున సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.